షిట్. బా,
ఏమైంది?
నా ఫోన్ డెడ్ అయిపోయింది.
నా బ్యాగ్లో ఫోన్ ఉంది, తీసుకోండి.
యా. మీ హస్బెండ్ నెంబర్ చెప్పండి.
లేరండి, చనిపోయారు.
ఓ సారీ. పోనీ మీ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి.
నాకు మా అత్తగారు తప్ప ఎవరు లేరు. ప్లీజ్ ఆవిడ కాల్ చేయకండి, కంగారు పడతారు.
ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరా? హలో,
శనిక్కట్టి పీకినామన్నా 3 తోపులు అయితే తోలమంటావా ఏంది?
వాట్?
దేవుడా.
దా, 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 తొందర దా. కానీ కానీ
లిఫ్ట్ బాగా కిందికి వెళ్ళిపోయింది మేడం.
పోయిందా? ఇంకంతే.
గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళినట్లుంది మేడం.
పదండి పదండి, కిందికి వెళ్ళి చూద్దాం. పదండి పదండి
పదండి పదండి పదండి.
సెక్యూరిటీ తొందరగా వెళ్ళు, తొందరగా వెళ్ళి చూడు ఏమైందో.
జరగండమ్మా. అయ్యయ్యో,
రండి వెళ్దాం,
పదండి పదండి.
వెళ్ళు తొందరగా.
హే, ఏం జరిగింది?
పదమ్మా.
దేవుడా, నా వల్ల కావట్లేదు.
హలో, పైన ఎవరైనా ఉన్నారా?
చూస్తుంటే B1 B2 black దగ్గర స్టక్ అయినట్టుంది.
ఇప్పుడు ఎలా?
లిఫ్ట్ మెకానిక్ రావాల్సిందే, ఇక మన వల్ల కాదు మేడం.
అమ్మ బాబోయ్, అంత పైనుంచి కింద పడిందా?
పాపం, అసలే కడుపుతో ఉంది, ఇప్పుడు ఎలా ఉందో ఏంటో.
హలో, పైన ఎవరైనా ఉన్నారా?
పిలుస్తున్నారు.
ఉంటే రెస్పాండ్ అవ్వండి. మేమిద్దరికి లిఫ్ట్ లో ఇరుక్కుపోయాం.
బాబు, మేము బయటే ఉన్నాము, లిఫ్ట్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాము, మీరు కాస్త ఓపిక పట్టండి. నీ పేరేంటమ్మా?
నా పేరు అభి.
అభి, ప్రియా నీతోనే ఉంది కదా?
యా ఉంది.
అసలు ఈ కరోనా ఒకటి ఏంటో. ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాం.
హలో, ఏమైంది?
భయం వేస్తుంది.
డోర్ ఓపెన్ చేశారేంటి?
ఓ,
మిమ్మల్నే. లోపల ఏమైనా?
ఇంతకుముందే ఆ లిఫ్ట్లోంచి బయటకు వచ్చాను.
ఏమైనట్టు?
తలుచుకుంటేనే భయం వేస్తుంది.
సార్, అసలు ఏమైంది సార్?
ఇప్పుడు ఆ లిఫ్ట్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో.
ఇలా అడిగా బాగుంది పద్ధతి. ఈ పద్ధతి లేకే ఇలా అయింది.
మధ్యలో ఈ అంకుల్ ఒకటి ఇరిటేట్ చేస్తుంది.
లిఫ్ట్ పైనుంచి కింద పడిపోయింది. అందులో ఒక ప్రెగ్నెంట్ లేడీ, ఒక అబ్బాయి కూడా ఉన్నారు.
అవునా?
మేము ఎంత టెన్షన్ పడుతున్నావు తెలుసా? అమ్మో.
హలో
హలో సమీరా, నేను అభిని.
అభి, ప్లీజ్ నాకు టైం లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను.
అది కాదు Sameera, first listen to me. నేను ఇక్కడ గోల్డ్ ఫిష్ అపార్ట్మెంట్స్లో లిఫ్ట్లో ఇరుక్కుపోయాను. నాతో పాటు ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీ కూడా ఉంది. తను పెయిన్స్ తో సఫర్ అవుతుంది.
అభి ప్లీజ్, ఇలా కొత్త కొత్త నంబర్స్తో కాల్ చేసి ప్రాంక్ చేయకు, నేను బిజీగా ఉన్నాను. Please don't disturb me Abhi.
Sameera, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అందుకే తన నెంబర్ నుంచి కాల్ చేశాను.
అభి, పక్కన ఆవిడే నా పెయిన్స్తో అరుస్తుంది.
యా, అదే కదా నేను చెప్పేది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు Sameera. We are in trouble, try to understand. నేను మా అమ్మ నెంబర్ మర్చిపోయాను. ప్లీజ్ త్వరగా ఈ నెంబర్కి నాకు మెసేజ్ చేయవా?
సరే అభి, నేను ఇప్పుడే మెసేజ్ చేస్తాను, సరేనా?
Pick up pick up pick up the phone. Phone ఎత్తట్లేదు ఎవరు. అయ్యో.
ఏంటి?
Oh my God, oh my God, ఇంకేదైనా నెంబర్ ఉందేమో చూడు.
గచ్చిబౌలి గోల్డ్ ఫిష్ అపార్ట్మెంట్ లో ఒక ప్రెగ్నెంట్ లేడీ ఇరుక్కుపోయింది. అదే లిఫ్ట్ లో అభి అనే కుర్రాడు కూడా ఉన్నాడు. లిఫ్ట్ లో ఉన్న వారిని బయటకు తీసేందుకు అపార్ట్మెంట్ లోని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు.
ఏమైంది?
అయితే వాళ్ళ ప్రయత్నాలు ఫలించడం లేదు. లాక్డౌన్ కావడంతో లిఫ్ట్ సిబ్బంది కూడా అందుబాటులో లేకుండా పోయారు. లిఫ్ట్ లో ఉన్న ప్రెగ్నెంట్ లేడీ పరిస్థితిపై బయట ఉన్న వారు ఆందోళన పడుతున్నారు. ఆ లేడీని ఎవరు సేవ్ చేస్తారన్న ఉత్కంఠ క్షణ క్షణం పెరిగిపోతోంది.
Wait wait, don't touch, don't touch any.
ఇప్పుడు మీరు లైవ్ లో చూస్తున్నట్లుగా అభి ఆ మహిళకు ధైర్యం చెప్తున్నాడు.
Come this side, easy. Yeah.
అమ్మా, అభి బాబు ఎక్కడో లిఫ్ట్ లో ఇరుక్కున్నాడమ్మా, టీవీలో చూపిస్తున్నారు.
నువ్వు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో వెళ్ళి నీ పని చూసుకో.
లేదమ్మా, తనతో పాటు ఒక
హలో.
మా.
అభి.
మా, నేను ఇక్కడ లిఫ్ట్లో ఇరుక్కుపోయాను మా. నాతో పాటు ప్రెగ్నెంట్ లేడీ కూడా ఉంది. తను పెయిన్స్తో బాధపడుతుంది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు మా. ఎవరికి చెప్పినా నన్ను నమ్మట్లేదు. ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే నాకు చాలా టెన్షన్ ఉంది మా.
ఏమంటున్నావు అభి?
నువ్వే ఏదో ఒకటి చేయమా. నువ్వు తప్ప నాకు ఇంకో దారి కనిపించట్లేదు.
Don't worry అభి, నువ్వు టెన్షన్ పడకు, అంతా నేను చూసుకుంటాను. ఇంతకీ ఎక్కడున్నావు?
శిరీష్ రావు అంకుల్ వాళ్ళ అపార్ట్మెంట్స్లో ఉన్నామా.
అవునా? ఇప్పుడు తనకెలా ఉంది?
తన పెయిన్స్తో బాధపడుతుంది.
సరే నాన్న, నేనేం చేయాలో అదంతా చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు, తనకి ధైర్యాన్ని ఇవ్వు. Take care of her, okay? Okay, bye.
Yeah, it's okay, it's okay. మీరు భయపడకండి, మీకేం కాదు. I'm here, don't worry. It's okay, it's okay, it's okay. ఏం కాదు. Okay, calm down. Help is on the way, don't worry. నేను ఉన్నా కదా.
బాను.
ప్రేమ్, అభి పెద్ద ప్రాబ్లంలో ఉన్నాడు.
ఏమైంది?
తను గోల్డ్ ఫిష్ అపార్ట్మెంట్ లిఫ్ట్ లో స్టక్ అయి ఉన్నాడు. తనతో పాటు ఒక ప్రెగ్నెంట్ లేడీ కూడా ఉంది. తను పెయిన్స్ తో బాధపడుతుంది. వాళ్ళు లిఫ్ట్ లోంచి బయటికి రాలేకపోతున్నారు.
ఓ my God, అపార్ట్మెంట్లో వాళ్ళు ఏదైనా చేస్తున్నారా?
వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు, బట్ అభికి ఇప్పుడు నీ హెల్ప్ అవసరం.
బాను, నీకు తెలుసు కదా అభికి నా మీద పీకల దాకా కోపం ఉంది. నా మాట వింటాడా ఇప్పుడు?
లిసన్ టు మీ ప్రేమ్, అక్కడ ఒక అమ్మాయి తల్లి కావడానికి పుట్టి నొప్పులు అనుభవిస్తుంది. ఒక బిడ్డకు తల్లినైనా నాకు తెలుసు ఆ బాధ ఏంటో. నీకెంతకన్నా చెప్పాలా? ప్లీజ్ ప్రేమ్, కాల్ చే నా కోసం.
సరే.
Oh my God, my God, ఇంకో నెంబర్ ఉందా?
అయ్యో.
ये लिफ्ट में एक प्रेग्नेंट लेडी अटक गई है। भैया सुनो सुनो, एक मिनट, आपके पास कोई मैकेनिक का नंबर हो तो दे दो ना प्लीज।
एक minute madam.
हाँ, लिखिए మేడం.
हाँ, बोलिए बोलिए.
984.
98488, okay, 49, okay.
Gachibowli gold fish apartment లో ఒక ప్రెగ్నెంట్ లేడీ ఇరుక్కుపోయింది. అదే లిఫ్ట్ లో అభి అనే కుర్రాడు కూడా ఉన్నాడు. లిఫ్ట్ లో ఉన్న వారిని బయటకు తీసేందుకు అపార్ట్మెంట్ లోని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అయితే వాళ్ళ ప్రయత్నాలు ఫలించడం
హలో.
హలో, లిఫ్ట్ మెకానికా?
అవునండి.
నేను గోల్డ్ ఫిష్ అపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నానండి. ఇక్కడ మా లిఫ్ట్ స్టక్ అయిపోయింది.
అందులో ఒక అబ్బాయితో పాటు ప్రెగ్నెంట్ లేడీ కూడా ఉంది. ఇప్పుడే టీవీలో చూస్తున్నాను.
అదే అదే, అవును, ఎగ్జాక్ట్లీ అదే. ప్లీజ్ మీరు కొంచెం తొందరగా రండి, చాలా అర్జెంట్.
ఓకే మేడం, ఇప్పుడే వచ్చేస్తాను.
ప్లీజ్ తొందరగా రండి.
Okay madam.
వస్తున్నారు, వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు.
Hello.
Hello Abhi, this is Prem here.
నువ్వా? నువ్వెందుకు కాల్ చేసావు? అయినా నీతో మాట్లాడే సిచ్యువేషన్లో నేను లేను ఇక్కడ. ఫోన్ పెట్టే.
అభి, నీతో మాట్లాడడానికి కాల్ చేయలేదు నేను. ఓకే, బాను నాకు అంతా చెప్పింది. Right now you need doctor suggestion. Try to understand. కామ్గా విను.